Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇది అమ్మ వాళ్ళు వెళ్ళిన తర్వాత రోజు వ్లాగు అండ్ ఆ రోజు వెళ్తున్న రోజు వ్లాగ్ అనమాట. అండ్ ఒక రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఇంకా అది అలా పోస్ట్ పోన్ చేస్తూ ఉన్నాను. ఆ రెసిపీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అమ్మ వాళ్ళైతే టిఫిన్ చేశారనమాట. టిఫిన్ చేశాక ఒక అరగంట మాతో మాట్లాడిన తర్వాత మళ్ళీ మా నాన్న కొంచెం అయితే అన్నం తిన్నాడు. నైట్ తలకాయ కూర తీసుకున్నాం కదా, సో ఆ తలకాయ కూర వేసుకొని అయితే అన్నం తిన్నాడు. కొంచెం కూర బాక్స్లో కూడా కట్టి పంపించాను అనమాట. ఈలోపు మా మావయ్య వచ్చారనమాట. మా చిన్న మావయ్య అంటే మా అత్తయ్య వాళ్ళ చెల్లెలు ఉంటుంది కదా, వాళ్ళ హస్బెండ్ అనమాట. ఇంతకుముందు కూడా చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను అంతే. సో మా మావయ్య వచ్చారు, మా నాన్నతో మాట్లాడారనమాట. ఇంకా మా నాన్న వెళ్ళిపోతాను మళ్ళీ సాయంత్రం తాళ్ళకు లేట్ అయిద్దని చెప్పేసి మా బాప అయితే బయలుదేరుతున్నాడు అనమాట. ఇంకా లక్కీగా నేను బ్యాగ్ పట్టుకునేసరికి నేను ఎక్కడికో వెళ్ళిపోతున్నా అనుకుంటున్నాడు వాడు. మా బాప సంకలో ఉన్నా కూడా వాడు వెళ్తున్నా అని ఫీల్ అవ్వట్లేదు, నేను బ్యాగ్ వేసుకొని నేను ఎక్కడికో వెళ్ళిపోతున్నా అని చెప్పేసి ఓ ఏడుస్తున్నాడు అనమాట. ఇంకా చెప్పాను నేను వస్తాను, నేను ఎక్కడికి వెళ్ళట్లేదంటే అయినా కూడా వినట్లేదు. మా బాప ఇంకా నాకు ఇచ్చేసాడనమాట, నేను ఎత్తుకున్నాను. నేనేమంటున్నానంటే వెళ్ళిపోమా, నువ్వు అక్కడే ఉండు అమ్మమ్మ తాతయ్య దగ్గర, అక్క మాతోనే ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నాను. ఇంకా వెళ్ళిపో అన్నదానికి ఆవిడ ఇంకా ఏడుస్తూ ఉండే అనమాట. సరే అని చెప్పేసి నేనైతే తీసుకున్నాను. మా అమ్మమ్మ బాప అయితే నా పెళ్ళైనాక ఏడు సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం నా దగ్గరకు వచ్చారు. ఒక్క పూట అలా నిద్ర చేశారో లేదో తెల్లారి వెళ్ళిపోతున్నారు. చాలా అంటే చాలా బాధేస్తుంది నాకు, కానీ పరిస్థితులు అర్థం చేసుకోవాలి నేను.
మళ్ళీ
మళ్ళీ నా గృహప్రవేశానికి అయితే ఖచ్చితంగా వస్తాడు కదా, ఇంకా అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే. సో అప్పుడైతే ఒక రెండు రోజులు అలా ఉండేలాగే మా నాన్న అయితే రప్పించుకోవాలి. మా ప్రిన్స్ అమ్మ నేను వెళ్తాను చెల్లి కాదని చెప్పేసి ఆవిడైతే రెడీ అయిపోయి వెళ్ళింది. నిన్న కొద్దిగా లైట్గా ఎమోషనల్ అయిన అందుకే అక్క అంత ఎమోషన్ వద్దక్క అని చెప్పేసి అని అంటున్నారు. ఆటోమేటిక్గా వచ్చిద్దండి అది, చెప్పలేదన్నమాట. అందుకే ఇవాళ అయితే అసలు చాలా కంట్రోల్ చేసుకొని వీడియో అయితే చేస్తున్నాను. ఇలా చాలాసార్లు అయింది నాకు. ఫైనల్లీ మా అమ్మ నాన్న అయితే వెళ్ళిపోయారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీతో ఎప్పటి నుంచో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను, అలా లేట్ అయిపోయింది. అదేనండి అగారో హెయిర్ వాల్యూమైజర్. ఇది చాలా అంటే చాలా బాగుంది ప్రోడక్ట్.
వైర్
వైర్ కూడా చూసారు కదా, చాలా పెద్దది వచ్చిందనమాట. దీనికి త్రీ సిక్స్టీ డిగ్రీస్ కార్డ్ అయితే వస్తుందన్నమాట. ఎటు కావాలంటే అటు రొటేట్ చేసుకోవచ్చు.
ఎ
దీంట్లో త్రీ స్పీడ్స్ అయితే ఉంటాయన్నమాట. హీట్ కూడా త్రీ సెట్టింగ్స్ అయితే ఉంటుంది.
ఈ
అగారో హెయిర్ వాల్యూమైజర్ డ్రైయర్లో ఒక దాంతో మూడు ప్రయోజనాలు అయితే ఉన్నాయి. జుట్టును ఆరబెట్టుకోవడంలో, జుట్టుని ఒత్తుగా చూపడానికి, ఇంకా ఈజీగా స్ట్రైట్నింగ్ అండ్ కర్లింగ్ చేసుకోవడానికి, ఎటువంటి స్టైలింగ్ అనేది ఒక్క బ్రష్ తో అయితే చేసుకోవచ్చు అనమాట.
జుట్టు స్ట్రైట్ మెయిన్
మెయిన్ కర్లీ హెయిర్ ఉన్న వాళ్ళకైతే స్ట్రైట్నింగ్ అయితే చక్కగా చేసుకోవచ్చు. బిగినర్స్ అయినా దీన్ని చాలా ఈజీగా అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ సింపుల్గా హెయిర్కి ఇలా పెట్టేసి మనం కోమ్ చేసుకున్నట్లే కోమ్ చేసుకోవడం అనమాట. స్కాల్ప్ కూడా ఏమవ్వదు. హీట్ కూడా మనం తక్కువలో పెట్టుకొని అయినా చేసుకోవచ్చు. చక్కగా డ్రై అయిపోతుంది. నేను ఒక పక్క మీకు డ్రై చేసి చూపిస్తాను, తర్వాత ఒక పక్క చూపిస్తాను. మీకు అప్పుడు వేరియేషన్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. నా ఎక్స్పీరియన్స్ మాత్రమే షేర్ చేస్తున్నాను. ఇది బిగినర్స్ కూడా చాలా ఈజీగా ఉంటుందని చెప్పేసి ఈ ప్రోడక్ట్ గురించి అయితే మీకు చెప్తున్నాను అనమాట. పైన నాబ్ లాగా ఉంది కదా, అది పట్టుకొని కూడా చక్కగా పైనుంచి హెయిర్ అయితే కింది వరకు ఇలా లాగేయచ్చు. చక్కగా డ్రై అయిపోతుంది. ఇలాగే స్ట్రైట్నింగ్ కూడా అవుతుంది. ఎవరికైనా కింద కర్ల్ కావాలంటే మనం లోపలికి ఇలా మడిచినట్లయితే చక్కగా కర్లింగ్స్ వస్తాయన్నమాట. నాది ఆల్రెడీ స్ట్రైట్నింగ్ కాబట్టి నేను కర్ల్స్ ఏమైతే ఏం చేసుకోవట్లేదు, స్ట్రైట్నింగే స్ట్రైట్గానే దువ్వాను. నాకు స్ట్రైట్ హెయిర్ అంటేనే ఇష్టం అనమాట. చూసారా ఎంత సింపుల్గా హెయిర్ అయితే డ్రై అయిపోయిందో. ఇటు పక్క హెయిర్ డ్రై అవ్వలేదు చూసారా. రెండు వేరియేషన్స్ చూపించా చూపించవచ్చు అన్న ఉద్దేశంతో మీకు ఫస్ట్ ఇటు పక్క అయితే చేసి చూపించాను. నెక్స్ట్ ఇటు పక్క కూడా హెయిర్ అయితే డ్రై చేసుకుంటున్నాను. జస్ట్ కోమ్ చేసుకున్నట్లే ఉంది. మన స్కాల్ప్ కూడా హీట్ తగలట్లేదు, ఎక్కువగా తగలట్లేదు కాబట్టి రూట్స్ కూడా ఏం అవ్వదు, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండదు. నాకు హాస్టల్లో ఉన్నప్పుడు ఈ ఇలాంటివి ఏమైనా ఉంటే hair blowers, hair dryers, straighteners, curlers ఇలాంటివి యూజ్ చేయాలంటే చాలా ఇంట్రెస్ట్ ఉండేది. బట్ అప్పుడు మన బడ్జెట్ అంత కాదనమాట. ఇదైతే మనకు తక్కువ కాస్ట్లోనే వస్తుంది అండ్ వాడడానికి చాలా ఈజీగా ఉంది. కొత్తగా ట్రై చేసే వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది. ట్రావెల్ ఫ్రెండ్లీ కూడా, మనం ఎక్కడికంటే అక్కడికి ఈ కిట్ని అయితే క్యారీ చేయొచ్చు అనమాట. చూసారా ఇటు పక్క కూడా చక్కగా డ్రై అయిపోయింది. ఇప్పుడు రెండు పక్కల నేను చక్కగా కోమ్ చేసుకొని మొత్తం హెయిర్ ఎంత ఒత్తు కనబడుతుందో చూపిస్తున్నాను. నాది లాంగ్ హెయిర్ అయినా కొంచెం పలుచగా ఉంటుంది. ఇది యూజ్ చేయడం వల్ల కొంచెం ఒత్తుగా కనిపిస్తుంది అనమాట. చూసారా హెయిర్ అంతా డ్రై అయిపోయింది. ఈ ప్రోడక్ట్ మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంది. దాని లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తున్నాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. ఈ బ్రషెస్ కూడా చక్కగా చిక్కులు లేకుండా బాగా దువ్వడానికి వీలుగా కన్వీనియంట్గా ఉంది.
దు
హ్యాండిల్ కూడా బాగుంది పట్టుకోవడానికి. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. మీకు కూడా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, కావాల్సిన వాళ్ళు ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి.
మీ
వ్లాగ్ విషయానికి వస్తే నేను ఒక కొత్త రెసిపీ చూపిస్తాను అన్నాను కదా, ఇదేనండి. కొత్తదేం కాదు, పాతదే, బట్ ఇప్పుడు చాలా వైరల్ అవుతుంది, ట్రెండ్ అవుతుంది అనమాట. అందుకే ఒకసారి నా స్టైల్లో చేసి చూపిద్దామని చెప్పేసి అయితే ట్రై చేస్తున్నాను. ఫస్ట్ కడాయిలో అయితే కొన్ని నీళ్ళు తీసుకొని హీట్ అయితే చేస్తున్నాను అనమాట. తర్వాత ఒక బౌల్ తీసుకున్నాను, దాంట్లో ఒక నాలుగు కోడిగుడ్లు అయితే పగలగొట్టి పోసాను అనమాట. ఈ కోడిగుడ్లలోనే ఉప్పు, కారం, పసుపు వేసుకొని చక్కగా మొత్తం మిక్స్ చేయాలి. మీ దగ్గర బ్లెండర్ కానివ్వండి, విస్కర్ కానివ్వండి ఏమైనా ఉంటే మాత్రం దాంతో చేయండి. నా దగ్గర అది లేదని ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ చేద్దామని అయితే చేస్తున్నాను అనమాట. మొత్తం ఆ పౌడర్స్ కానివ్వండి, ఆ ఎగ్ వైట్ ఎల్లో మొత్తం కలిసేలాగా చక్కగా కలిపేసేయాలన్నమాట. ఇంక ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను కదా, అన్నం కూడా బియ్యం అయితే కడిగి పెట్టేశాను పొయ్యి మీద. సో అన్నం కూడా ఒక పక్క అయితే అవుతుంది. నా దగ్గర ఇది ఉందండి, దీన్ని ఏమంటారు, విస్కర్ అని అంటారా. సో దీంతో అయితే మంచిగా మిక్స్ చేస్తున్నాను. చక్కగా నేను కలిపినవన్నీ బాగా అవ్వాలని చెప్పేసి బాగా చాలా ఎక్కువసేపు అయితే మిక్స్ చేశాను అనమాట మొత్తం కలిసిపోవడానికి. తర్వాత ఆ బౌల్ని అయితే ఇప్పటిదాకా హీట్ అవుతున్న ఆ వాటర్లో అయితే పెట్టేశాను. అది కొంచెం వంగుతున్నట్టు అది పడిపోయేలా ఉందన్నమాట. అందుకే మూత పెట్టేసి దానిపైన బరువు అయితే పెట్టాను. నా దగ్గర చిన్న రోళ్ళు రెండు ఉన్నాయి. ఆ రెండు ఆ రోళ్ళని ఒక దాంట్లో ఒకటి వేసి అయితే బరువు అయితే పెట్టాను అనమాట. ఇప్పుడు ఆ వాటర్ హీట్కి అందులో ఉన్న ఎగ్ ఏదైతే ఉందో ఒక క్యా కేక్ లాగా అవుతుందన్నమాట. మనం కావాలంటే ఈ మిశ్రమాన్ని అంతా మంచిగా కలిపేసుకొని ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఆ బౌల్కి నెయ్యి కానివ్వండి, ఆయిల్ కానీ పూసేసి అది కూడా పెట్టవచ్చు. సో నేనైతే డైరెక్ట్గా ఇదే పెట్టేశాను అనమాట, ఎందుకు ఎక్కువగా గిన్నెలు అవుతాయి కదా అని చెప్పేసి. ఇంకా అదైతే ఒక పక్క ఉడికిపోతూ ఉంది. ఇప్పుడు దీంట్లో కావాల్సిన మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో మిక్సీ జార్లోకి చిన్నులపాయలు ఒక పాయ మొత్తం తీసుకున్నాను, అంటే ఒక గడ్డ చిన్నులపాయ గడ్డ మొత్తం తీసుకున్నాను. అవన్నీ పాయల్లాగా ఒలిసేసాను అనమాట. దీంట్లోకే కారం, ఉప్పు, పసుపు, మళ్ళీ ఉల్లిగడ్డ కూడా తీసుకోవాలి. దీంట్లోనే కలిపేసుకోవాలన్నమాట, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి.
ఇంట్లో.
ఏం కూరగాయలు లేనప్పుడు గుడ్లు ఒకటే ఉంటే మాత్రం ఇలా చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీ చేసుకోవచ్చు. ఎగ్గులోనే చాలా రకాలు చేసుకోవచ్చు. నేనైతే ఉల్లిపొర, అదే ఉల్లాకు ఉంటారు, ఉల్లాకు కోడిగుడ్డు, కోడిగుడ్డు ఉల్లిపాయ, చిన్నులపాయ కారం, ఇలా చాలా రకాలైతే చేసుకుంటూ వచ్చాను. ఇది ఒక రకం అనమాట. సో నాగి వచ్చారనమాట, కూరగాయలు లేవు ఇలా వండుతున్నానంతే అని చెప్పాను. తర్వాత దీంట్లోకి జీలకర్ర కూడా తీసుకోవాలి, నేను అది మీకు చెప్పడం మర్చిపోయాను. జీలకర్ర కూడా వేసాను అనమాట. వీటన్నిటిని మెత్తగా పేస్ట్ అయితే చేశాను. మీకు ఏమైనా గెస్ చేసి ఉంటే, మీకు ఈ రెసిపీ గురించి ఏమైనా తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు చూస్తున్న వీడియోని అయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేశాక వీడియోని కంటిన్యూగా చూడండి, వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి. మీ సపోర్ట్ మాకైతే చాలా అవసరం ఇప్పుడు. దీంట్లోకి కొంచెం మిరియాల పొడి కూడా తీసుకున్నాను అనమాట. నా దగ్గర ఆల్రెడీ పొడి చేసింది ఉంది కాబట్టి పొడి అయితే కలుపుకున్నాను. మీ దగ్గర పొడి లేకుంటే ఒక నాలుగు నుంచి ఐదు మిరియాలు కూడా వేసుకుంటే టేస్టీగా ఉంటుంది అనమాట. ఇవి బాగా మసిలిపోతున్నాయి నీళ్ళు, ఇంకా చాలా మసలాలి. దగ్గర దగ్గర ఒక ten to fifteen fifteen minutes అయితే పడుతుందన్నమాట. అప్పుడే అది బాగా కుక్ అవుతుంది, మంచిగా కేక్ లాగా వస్తుంది. సో నేను మా ఆయన ఉడికినాలు ఉడికినాలు అని చెప్తే ఒకసారి తీసి చూద్దామని చెప్పేసి ఒకసారి ఓపెన్ చేసి అయితే చూసాను. అసలు ఉడకలేదు, ఇంకా కొంచెం వాటర్ వాటర్గా కనపడింది అనమాట నాకు, అలా కదులుతున్నట్టుగా జల్లీగా. సో అలా వద్దు, అసలు కదలకూడదు అనమాట, అది గట్టిగా కేక్ లాగా అయిపోవాలి. సో దానికోసం మళ్ళీ నేనైతే పొయ్యి మీద పెట్టేశాను అనమాట. ఈలోపు మనం అవన్నీ తీసుకున్నాం కదా మిక్సీ జార్లోకి, అవన్నీ మిక్సీ పట్టొచ్చు అని చెప్పేసి ఇంకా అదైతే తీసుకున్నాను. అన్నం కూడా అవుతుంది. ప్రిన్స్ అమ్మ ఆల్రెడీ స్కూల్కి వెళ్ళిందండి, ఆవిడ లంచ్కి అయితే తీసుకొని రావాలి. ఆవిడ వచ్చేలోపు ఈ రెసిపీ అయితే కంప్లీట్ చేయాలని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా వాటర్ ఉండకూడదు అండ్ జల్లీగా కూడా కదలకూడదు, ఇలా కేక్ లాగా మంచిగా అయిపోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అంటే మనం నెయ్యి రాసామనుకోండి, బౌల్ బోర్లిచ్చగానే ప్లేట్లోకి అలా అట్ట అట్ట పడిపోయిద్ది. నేను ఆయిల్ నెయ్యి అలాంటిది ఏం రాయలేదు కాబట్టి అంచుల వెంబడి కొంచెం చల్లారాక ఇలా చాకుతో అయితే గీసాను. ఇంకా ఇందులోనే ముక్కలు ముక్కలుగా కూడా కట్ చేసి ప్లేట్లోకి అయితే తీసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది, ఒక్కసారి అయితే ట్రై చేయండి. మీకు ఆల్రెడీ ఈ రెసిపీ చేసి తెలిస్తే మాత్రం తెలుసని ఖచ్చితంగా కామెంట్ చేయండి, తెలియకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కేక్ కర్రీ కేక్ కర్రీ అంటారు. మా ప్రిన్స్ అమ్మ అయితే అదే అంటది, మమ్మీ ఇది జున్ను కర్రీనా అంటది. <laughs> ఇప్పుడు అందరూ ఇన్స్టాలో కూడా ఎగ్ జున్ను కర్రీ అని చెప్పేసి పెడుతున్నారనమాట. సో ఇలా కొత్త కొత్తగా ఏమైనా కనపడితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేస్తూ ఉంటాను, ఆ విషయం మీకు తెలుసు. మొన్న కూడా ఎగ్ది కప్పు కప్ కేక్స్ చేసినప్పుడు కూడా చాలామంది మంచి మంచి కామెంట్స్ పెట్టారు. సో అలాగే కొత్త కొత్త రెసిపీస్ అయితే ట్రై చేస్తూ ఉంటాను, మేము ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఇంక ఇవి చాలా పెద్ద పెద్ద క్యూబ్స్లా అనిపించినాయి, చిన్న క్యూబ్స్ అయితే చేసుకున్నాను. మా ఆయనకు పన్నీర్ గుర్తొచ్చింది, మా ప్రిన్స్ అమ్మకి జున్ను గుర్తొచ్చేసింది. ఎవరికి వాళ్ళు ఏది నచ్చితే అది అనుకొని ఆ కర్రీని అయితే ఆస్వాదించారనమాట. ఇద్దరికి నచ్చింది. కాకపోతే కొంచెమే చేశాను, ఫస్ట్ టైం చేస్తున్నాను, వీళ్ళతో తినడం ఫస్ట్ టైం అనమాట. నేను హైదరాబాద్లో జాబ్ చేస్తున్నప్పుడు చాలాసార్లే వండుకున్నాను, తిన్నాను. ఇంకా వీళ్ళకి అంటే మా ఇంట్లో వండడం ఫస్ట్ టైం అనమాట, అందుకే కొత్త కొత్తగా అనిపించింది మా వాళ్ళకైతే. ఇదిగోండి ఇలా పేస్ట్ అయితే పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పేస్ట్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. ఉల్లిపాయ వేసాం కదండి, కొంచెం పచ్చివాసన వస్తూ ఉంటుంది. ఆ పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేపుకుంటూ ఉండాలి, మంచిగా వేగాలి. వేగిన తర్వాత కూడా మనకి ఆ చిన్నులపాయ స్మెల్ అనేది తెలుస్తూ ఉంటుంది. అప్పుడు కొంచెం ఉప్పు వేసేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆ క్యూబ్స్ ఉన్నాయి కదండి ఎగ్వి, ఆ క్యూబ్స్ అయితే ఇందులో వేసేసుకోవాలి. ఆల్రెడీ ముక్కకి కారం, ఉప్పు, పసుపు పట్టింది కాబట్టి చాలా బాగుంటుంది. సో ఈ క్యూబ్స్ వేసిన తర్వాత ఎక్కువగా కదపవద్దు, కొంచెం లైట్గా మొత్తం మసాలా అంతా దానికి పట్టేలాగా కలబెట్టాలన్నమాట. కొంచెమే ఉంది కదా మసాలా, అదంతా అడుగంటుతూ ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కలబెట్టాను అనమాట. అన్నం ఓ పక్క అవుతూ ఉంది. ఇంకా నేను కొంచెం గారెల పిండి ఉంటే గారెలు కూడా వేసాను, నంజుకోవడానికి ఇవి కూడా బాగుంటాయి అని చెప్పేసి. కర్రీ అయితే రెడీ అయిపోయింది, గారెలు కూడా వేసేసాను. వేడి వేడిగా అన్నం ప్లేట్లో వేసుకొని నేను తిన్నాను. మా వాళ్ళిద్దరికీ గారెలు కూడా వేసి రైస్ అయితే పెట్టాను. చాలా అంటే చాలా ఇష్టంగా తిన్నారు. ఎంత బాగుందో అండి, వేడి వేడిగా ఇలా తింటా ఉంటే ఒక ముద్ద తినే దగ్గర నాలుగు ముద్దలు తినొచ్చు, గ్యారంటీ ఇది. ఎప్పుడన్నా మనకు జ్వరం వచ్చేసి నోరు తినబుద్ధి కాదు కదా, అలాంటి టైంలో కూడా ఇలాంటివి ప్రిపేర్ చేసుకొని తింటే చాలా ఇష్టంగా నోటికి రుచిగా అయితే వెళ్తుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఈ రెసిపీ అయిపోతే అమ్మ వాళ్ళు వెళ్ళిన సెకండ్ డే అనమాట ఇది. అంటే ఈరోజు వ్లాగ్ అండి ఇది, కరెక్ట్ చెప్పాలంటే ఈరోజు వ్లాగ్. ఇంకా పొద్దున్నే లేసాం, five thirty five twenty eight అవుతుందన్నమాట. నాగి కూడా మీకైతే హాయ్ చెప్పారు. ఇంకా మా ఆయనకైతే టానిక్ ఇవ్వాలి కదా, సో టానిక్ అయితే పెట్టాను. అదేనండి ఛాయ్. పొద్దు పొద్దున్నే ఛాయ్ తాగితే మళ్ళీ ఎక్కువ పసరపడిద్ది అని చెప్పేసి దాంట్లోకి చెక్క విలాచి అయితే వేసి టీ పెడుతున్నాను. మేము ఎప్పుడూ టీ మసాలా వాడతాం కదా, అదైతే కంప్లీట్ అయిపోయింది. నేను ఇంట్లోకి గ్రాసరీస్ అయితే ఇప్పుడు ఏం తీసుకోవట్లేదండి. ఉన్న గ్రాసరీస్ అన్నీ ఈ రెండు మూడు నెలల్లో కంప్లీట్గా అయిపోచేయాలి. మా కొత్త ఇంట్లోకి వెళ్ళాక కొత్త కొత్తగా తీసుకోవాలని అయితే అనుకుంటున్నాను. ఈలోపు ఏమన్నా అవసరమైతే అప్పటికప్పుడు కావాల్సినవి వంద గ్రాములు అయితే వంద గ్రాములు, పావు కేజీ అయితే పావు కేజీ అయితే కొనుక్కొద్దామని చెప్పేసి అయితే గట్టిగా డిసైడ్ అయ్యాను. ఇంకా ఏ వస్తువులు ఏమీ తీసుకురావట్లేదు అనమాట. నేను వీలైనంత వరకు కావాల్సినంత సామాన్ పైన పైన పెట్టాను కదా, అవన్నీ కూడా రోజుకు కొన్ని రోజు కొన్ని కూడా తోమేసి మంచిగా తూడ్చేసి ఎండలో ఆరబెట్టేసి బాక్సులో స్టోర్ చేసి పెట్టుకుందాం అని చెప్పేసి అయితే ప్లాన్ చేస్తున్నాను. ఎప్పుడో మూడు నెలల ముచ్చట కదక్క ఎందుకు అని అంటారేమో, మీకు తెలుసు కదా నిదానంగా నీట్గా తృప్తిగా చేసుకోవాలి నాకు పని. అందుకనే చాయ్ అయితే రెడీ అయింది, పైకి వచ్చేసాను. పైనుంచి వీలైనంత వరకు ఈయన తడుపుతున్నాడు అనమాట. తర్వాత పైప్ కిందికేసి తడవని గోడలని కింది నుంచి తడుపుతూ ఉంటాడు. సో ఇదిగోండి డ్రమ్ము తీసుకున్నాం కదా, అదే ట్యాంక్, ఆ ట్యాంక్లో వాటర్ అయితే కొడుతూ ఉన్నారు. ఇంకా చాయ్ అవ్వగానే మోటార్ అయితే ఆపేసి చాయ్ అయితే తాగుతున్నారు. మా ఆయనకు బాగా నచ్చింది. చెక్క వేసాను కదా ఇవాళ, కొంచెం పరిగడుపున ఆ చెక్కది తాగుతూ ఉంటే కొంచెం మంచిగా రిఫ్రెష్మెంట్గా అనిపించిందంట, బాగుందని చెప్పేసి అన్నారనమాట. ఈరోజు నేను అసలు పొద్దున్నే లేసి మంచి ప్రొడక్టివ్ మార్నింగ్ రొటీన్ అని చెప్పేసి తీద్దాము, అసలు ఇలా చెయ్యాలి, నా మార్నింగ్ రొటీన్ ఇలా ఉంటే బాగుంటుంది అని అయితే ఒక ప్లాన్ చేశాను. సో అలా చేద్దాం అనుకున్నది నీళ్లు రాకపోవడం వల్ల మెంటల్ టెన్షన్ ఎక్కువైపోయి ఏది తీద్దాం అనుకున్నానో అది తీయలేకపోయాను అనమాట. వ్లాగు చాలా టెన్షన్ టెన్షన్గా ఉండే, ఎందుకంటే ట్యాంకర్ తెచ్చుకోవాలి వాటర్ లేకపోతే. ట్యాంకర్ వస్తే సందులో మీకు ఇంతకుముందు చెప్పాను ఇబ్బంది అవుతుంది. సో అలా కొంచెం ఆ టెన్షన్తో అయితే ఉన్నాను. పాపకైతే పాలు పెట్టేశాను పొయ్యి మీద. తర్వాత ప్రిన్స్ అమ్మనకైతే జడేసి రెడీ చేశాను. రెండు జుట్లు కూడా వేయలేదు, ఒకటే జుట్టు వేసాను. ఇంకా ఆమెనైతే స్కూల్కి పంపించేసాను. నాగితో మాట్లాడుతూ బట్టలు అయితే మడత పెట్టుకుంటున్నాను. ఈ టూ డేస్ నుంచి ఆ బట్టలు ఆ దివాన్ కట్ మీద అలాగే ఉంటున్నాయి, అస్సలు పని అవ్వట్లేదండి. ఎంతసేపటికి ఏదో ఒక అంటే ఇవి నేను దివాన్ కాట్ మీద ఉన్నవి తీసుకెళ్ళి ఆ టబ్లో వేసాను. ఇంకా టబ్లో మళ్ళీ తీసుకొచ్చి దివాన్ కాట్ మీద వేసుకొని అన్నీ మడత పెట్టుకుంటా ఉన్నాను. ఈలోపే చాలా ముడతలు పడిపోయాయి అనమాట. ఇదిగో కుప్పేస్తే ఈ ముడతలతో బాధ అనమాట. ఇవి ఉంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. మంచిగా ఆరాలి, అలాగే మడత పెట్టుకోవాలి. కలకల ఏమంటారు, పెలపెలానో కలకలానో అంటారు కదా, బట్టలు అలా ఉండాలి, మంచి స్మెల్ రావాలి, అలా ఉంటేనే మంచిగా అనిపించిద్ది. మన నీళ్ళు రావట్లేదు, ఏదో గ్యాస్ పైప్ లైన్ వేస్తున్నారంట, వాటర్ పైప్ లైన్ అయితే పగలగొట్టేశారంట. అందుకే మళ్ళీ వాటర్ ఇవ్వలేదు, నిన్న ఇవ్వలేదు, మళ్ళీ ఇవ్వాలి కూడా ఇస్తారో ఇవ్వరో, ఎంత లేట్ అవుద్దో ఏంటో అన్న టెన్షన్తో అయితే మేము ఉన్నాము. ఎప్పుడు ఏదో ఒకటి ఉంటుందా అని అంటే నేను ఉన్నది ఉన్నట్టుగానే మీకు చెప్తున్నాను. నేను మీకు వినడానికి అంత ఇబ్బందిగా అంత బాధగా ఉంటే ఫేస్ చేస్తున్న మా పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించండి. సో అందుకే అండి, మీరు అదే అంటారుగా ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అని అంటారన్నారు. నేనే చెప్తున్నాను, నిజంగా అది చాలా మన చేతిలో రూపాయి ఉంటేనే అయిపోదు, చాలా చాలా ఉంటాయి అన్నమాట.
ఇంకా ఓపెన్గా చెప్పలేకపోతున్నానులేండి. ఇదిగోండి బట్టలు అయితే మడత పెట్టేస్తాను మొత్తానికి. కూరగాయలు అతను వస్తే కూరగాయలు కూడా తీసేసుకున్నాను. ఇక్కడ ఎక్కువగా నేను తినే కూరగాయలు అయితే ఏం లేవు, నేను తినే కాదు మా ఆయన తినే కూరగాయలు అయితే ఏం లేవు. అందుకనే టమాటాలు, బఠానీ అండ్ పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అయితే తీసుకున్నాను. ఈరోజు టమాటా బఠానీ కర్రీ అయితే చేద్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట. అందుకే ఈ వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాను. ఇంకా వాళ్ళది ట్రే ఇచ్చారనమాట. సో ఆ ట్రేలో అవన్నీ కింద పెట్టేసి ఆయనకైతే ట్రే ఇచ్చేసి వచ్చాను. ఇక పిల్లలు అయితే ఇద్దరు లేసారు కదా, ఆమె స్కూల్కి వెళ్ళిపోయింది, ఈమె కూడా లేచింది. బెడ్షీట్స్ అయితే మడత పెడుతున్నాను, బెడ్ కూడా మొత్తం దులిపేస్తున్నాను అనమాట. ఇంకోటి టీవీ రూమ్లోకి మార్చారా అక్క అంటున్నారు. అవునమ్మా, అవతల గదిలో ఉంటే ఏంటంటే సౌండ్స్ వస్తూ ఉన్నాయి. ఎక్కువ సౌండ్స్ పెడితే ఇంకా ఎదురోళ్ళకి ఏమైనా ఇబ్బంది అవుద్దేమో. లక్కీ గాడికి బొమ్మలు పెట్టి ఆడ కూర్చోబెట్టామనుకో వాడు కదలడు, కొన్ని పనులు ప్రశాంతంగా చేసుకోవచ్చు. కేవలం లక్కీ గాడి కోసమే ఆ టీవీ మళ్ళీ మేము ఆ బెడ్రూమ్లో అయితే పెట్టాల్సి వచ్చిందనమాట. ఇంకా ఈ రూమ్లో వేసి బొమ్మలు పెట్టామనుకోండి, తలుపులు వేస్తే బయట సౌండ్లు ఏమి ఇక్కడ వినపడవు. ఆ టీవీ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటాడు. అలా అని టీవీకే అంకితం ఏం చేయట్లేదు, ఒక అరగంట పావుగంట అలా అయితే కూర్చోబెడుతున్నాం అనమాట. మొన్న ఉతికానండి బెడ్షీట్స్, అవి అలా తీసుకొచ్చి బెడ్ మీదే వేస్తున్నాను కానీ అవి మడత పెట్టి ఆ కబోర్డ్లో సర్దడానికి కూడా అవ్వట్లేదు అనమాట. ఒక పనిని మొదలు పెట్టుకుంటే ఆ పని పక్కన పెట్టేసి ఇంకో పని ముట్టుకోవాల్సి వస్తుంది. అట్లాంటి సిచ్యువేషన్ వచ్చింది నాకైతే. డైలీ వ్లాగ్స్ కూడా తృప్తిగా చేసుకోలేకపోతున్నాను. వాటర్ వచ్చేటప్పుడు పైపు నేను పట్టుకుంటే మో పైన వైర్ కనెక్షన్స్ ఆయన ఇస్తూ ఆయన పైన పడుతూ ఉంటాడు. ఒకవేళ నేను కింద నేను పైన ఉంటే ఆయన కింద డ్రమ్ముల్లో పైపులు మారుస్తూ ఉంటాడు. ఇద్దరం ఉండాల్సి వస్తుంది నీళ్ళు వచ్చిన టైంలో, చాలా ఇబ్బంది అయిపోతుంది. అలా నేను అనుకున్న వీడియో అయితే పొద్దున్న తీయలేకపోయాను, ఇంకా రఫ్గా అయితే తీసుకుంటూ వచ్చానమాట. ఇదిగోండి ఇలా నేను పైన ఉన్నాను, నాగేమో కింద ఉండి పైపులు మారుస్తూ ఉన్నాడు. ఈలోపే ఇంకా వచ్చిన వర్కర్స్కి టీ ఇచ్చే టైం అయింది. ఇంకా వాళ్ళకైతే టీ కూడా పెట్టేశాను అనమాట. తర్వాత టీ కూడా ఇచ్చేసాను. ఇంకా లంచ్ టైం అయిపోయింది. ప్రిన్స్ అమ్మకి లంచ్కి వస్తుంది అనమాట ప్రిన్సి. సో అందుకనే ఇంకా బఠానీ ఒలిసాను, ఇంకా టమాటాలు కూడా కట్ చేసుకున్నాను, ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఈలోపు మా తోటికోడలు వస్తే ఆవిడతో మాట్లాడుతూ వంట అయితే చేశానమాట. ఇంకా ప్రిన్స్ అమ్మ వచ్చేసి నేను అంతగానం కష్టపడి ఆమె కోసం ఆకుకూర వండుతుంటే అది వద్దంటే చింతకాయ పచ్చడి కావాలంది. నిన్న చింతకాయ పచ్చడి అమ్మ తీసుకొచ్చింది కదా మొన్న, అది తాలింపు పెట్టాను అనమాట. పచ్చడి కావాలంటే సరైన పచ్చడి వేసి అన్నం వేసి ఆమెకైతే తినిపించేశాను. ఆమె అది తిని స్కూల్కి అయితే వెళ్ళింది. మా తోటికోడలతో మాట్లాడుతూ నేను బఠానీ టమాటా కర్రీ అయితే వండాను అనమాట. చాలా సింపుల్ అండి. బాండి పెట్టేసుకొని నూనె వేడయ్యాక పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసుకోవాలి. అవి కాస్త మగ్గిన తర్వాత బఠానీ వేసుకోవాలి. దీంట్లోపు ఇంతలోపు తాలింపులు వేసుకోవాలి, పసుపులు కూడా వేసుకోవాలి. రఫ్గా చెప్పుకొస్తున్నాను. బఠానీ ఆల్రెడీ ఉడికిపోయి ఉంటుంది కాబట్టి లైట్గా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే ఉడకనివ్వాలి. తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పసుపు కూడా ఇప్పుడే వేసుకోవాలి. కుదిరితే ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనిచ్చిన తర్వాత టమాటా ముక్కల్ని వేసుకోవాలి. టమాటాలు హైబ్రిడ్ ఏమో అండి, చాలా అంటే చాలా కచ్చగా ఉన్నాయి, అసలు ఉడకట్లేదు. ఇంతకుముందు టమాటాలు అయితే అలా కాదండి, వేసామంటే మంచిగా గుజ్జు వచ్చేది, చక్కగా ఉడికిపోయేవి. అలాంటిది ఈ టమాటాలు ఎంత ఉడకబెట్టినా, ఎంత నీళ్లు పోసి ఉడకబెట్టినా కూడా ముక్కలు ముక్కలు అలా ఉంటున్నాయి. అసలు నచ్చనే నచ్చట్లేదు అనమాట నాకు. మళ్ళీ వెళ్ళాలి ఆ రైతుల దగ్గరికి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకోవాలనిపించింది నాకు. సో అక్కడి నుంచి తీసుకొచ్చిన వెజిటేబుల్స్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక వన్ వీక్ వరకు కళ్ళు మూసుకొని వండుకొని తిన్నాం మేమైతే. ఇంక ఇక్కడ వచ్చేవి తీసుకుంటేవి కూడా రేట్లు ఎక్కువ ఉంటున్నాయి, ప్లస్ సాటిస్ఫాక్షన్ లేదనమాట. ఇంకా ధనియా పౌడరు, ఉప్పు, కారం, పసుపు అవన్నీ వేసినవి అన్నీ మిస్ అయిపోయినాయి. ఫైనల్గా కూర ఎలా ఉందో మీకైతే ఒకసారి చూపిస్తున్నాను. ఇంకా ప్రిన్స్ అమ్మకి తినిపించి పంపించాం కదా, తర్వాత నేను నాగి కూడా ఒక రెండు గుడ్లు అయితే ఉడకబెట్టుకొని ఈ కర్రీ వేసుకొని తిన్నాము. ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. కొంచెం స్పీడ్గా, కొంచెం క్లమ్జీ క్లమ్జీగా అనిపించి ఉండొచ్చు, బట్ అలాంటివి ఏమీ ఉండకుండా చూసుకుంటానండి. Thank you so much for watching. Bye all of you. Have a good day.